హాయ్ అండి, welcome to Rishitha saree collections. ఈరోజు saree collection Dola silk sarees అండి. చాలా బాగున్నాయండి సారీస్. అది చాలా లైట్ వెయిట్ అండి. సారీస్ కూడా జకార్డ్ బార్డర్ తో ఉంటుందండి. చాలా బాగుందండి బోర్డర్ అది. సారీ మొత్తం కూడా ఇలా ఫాయిల్ ప్రింట్ తో ఉంటుందండి. సారీ ఆల్ ఓవర్ మొత్తం ఇలా ఫ్లవర్ డిజైన్స్ తో ఉంటుందండి. అండ్ పళ్ళు అండి, కింద వైపున ఇలా ఫ్లవర్స్ డిజైన్స్ తో ఉంటుందండి. చాలా బాగుందండి సారీ అయితే. కలర్ కాంబినేషన్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. బోర్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చి వన్ మీటర్ ఉందండి. వైన్ కలర్ అండి, చాలా బాగుందండి కలర్ అయితే. బ్లౌజ్ కి హ్యాండ్స్ కూడా బార్డర్ ఉంటుందండి. ఎవరికైనా నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని పైన ఉన్న వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేయండి. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping ఉంటుందండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి చూడండి. Just six fifty free shipping అండి. All over India free shipping ఉంటుందండి. చాలా బాగున్నాయండి సారీస్ అయితే. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. బ్లౌజ్ అండి, వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుందండి. చాలా గ్రాండ్ లుక్ ఉన్నాయండి సారీస్ అయితే. Just six fifty free shipping అండి. All over India free shipping ఉంటుంది. ఎవరికైనా నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. వైలెట్ కలర్ అండి. వైలెట్ కలర్ కి పర్పుల్ కలర్ అండి కాంబినేషన్. పర్పుల్ ఈ కింద ఏదైతే ఫ్లవర్ డిజైన్స్ తో ఉంటుందో బ్లౌజ్ అదే వస్తుందండి. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి చూడండి. లైక్ చేయండి. లైక్ నెంబర్ అనేది కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. గివ్ అవే ఉంటుందండి. గ్రీన్ కలర్ అండి, చాలా బాగుందండి ఈ కలర్ అయితే. Just six fifty free shipping అండి. పింక్ కలర్ అండి. పింక్ కలర్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్. కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. కాంట్రాస్ట్ బ్లౌజే వస్తుందండి. ఫస్ట్ వన్ చూపించాను కదండి, అలానే ఉంటుంది. జస్ట్ కలర్ కాంబినేషన్ మాత్రమే మారుతుందండి. రామ గ్రీన్ కలర్ కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. బోర్డర్ అది చూడండి, చాలా బాగుందండి. బోర్డర్ అది ప్రింట్ ఏం కాదండి, జరీ అండి. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్ కి డార్క్ గ్రీన్ కలర్ అండి. చాలా బాగుందండి సారీ అయితే. ఎవరికైనా నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఉన్న వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేయండి. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping ఉంటుందండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి చూడండి. Thank you for watching.